ఆ ఎర్ర లైట్లో కవరా?
ఏదేమో పూసి ఏందో పడింది.
కవరేలే. ఆ ఫ్యాన్ గాలికి ఏమన్నా అల్లాడుతుందా?
అంటే బెలూన్ గుహల కంటే ఇది వేరే ఉంది. బెలూన్ గుహలు బాగా సాదాగా ఉంటుంది. ఏమైతుంది?
ఎవరికి?
నీకే?
నాకేం పేం కాలే.
సరే మారుతుంది. ఈడో బల్బు పెట్టినారు. ఎట్లా ఎట్లే కొన్ని పైకి తీలే, పైకి తీలే. ఎట్లున్నాయి కదా ఇవి?
అవు, తేనె పెట్టెల మాదిరి ఉన్నాయి.
చూడు, సిద్ధంగా ఏర్పడినాయి.
లావా టైప్లో నుంచి ఇది మామ, ఆ టైప్ అనమాట ఇది. ముసలోళ్ళు 3 గంటలు పోయింటే
3 గంటలు పోయినారు.
3 గంటలు అవుతుంది వాళ్ళు పోయాను లేదా?
మరి రాని.
వీడియో స్టాప్ చేస్తా.
వద్దు. బల్బులు రవి. ఎంత దారుణంగా భయంకరంగా ఉంది. రా బిరిబిరా. ఏ చాలా మంది వచ్చిపోయినారు ఇక్కడ చూడుగా అంతా.
చాలా మంది వచ్చిపోయినారు అంతా.
ముబ్బొత్తుందిలే, ముబ్బొచ్చినట్టుంది.
ఉంది కదా.
నీళ్ళు దండిగా తాగద్దు విజయ్.
అవే.